Hi yes, welcome to Eye TV Entertainments. వేసవికాలం వచ్చేసింది అంటే పుచ్చకాయల సీజన్ వచ్చేసినట్లే. ఈ వేసవికాలంలో పుచ్చకాయలు తినడం అనేది ఆరోగ్యానికి ఎంత మంచిదో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే పుచ్చకాయలు కొనేటప్పుడు వాటిని తినేటప్పుడు కానీ అవి అసలైనవే తింటున్నామా లేదా వాటిలో ఏదైనా కల్తీ కలిసిందా అని అంటే చాలామంది పుచ్చకాయలను కోసి సగభాగం ఈరోజు తిని మిగతా సగం ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత తినడం చేస్తూ ఉంటారు. అసలు ఇలా పుచ్చకాయలను ఫ్రిడ్జ్లో పెట్టి తినొచ్చా లేదా అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వల్ల వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. పుచ్చకాయలు పక్వానికి రాకముందే లోపల ఎర్రగా ఆకర్షణీయంగా కనిపిస్తాయి. పుచ్చకాయలు కొనేటప్పుడు వాటిని కట్ చేసి మనకి శాంపిల్స్ చూపిస్తారు. కానీ అవి చూడ్డానికి ఎర్రగా కొంచెం రుచిగా కూడా అనిపిస్తాయి. అన్ని రకాల పుచ్చకాయలు కృత్రిమ రంగులు, రసాయనాలను ఉపయోగించి ఇలా ఆకర్షణీయంగా కనిపించేలా తయారు చేయడం వలన అవి తినడం వల్ల మన ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావం చూపిస్తుంటుంది. అయితే కొన్ని టిప్స్ పాటించడం ద్వారా ఏవి కల్తీ పుచ్చకాయలు అనే విషయాలను తెలుసుకోవచ్చు. అయితే పుచ్చకాయను మనం కొనేటప్పుడు ఒక చిన్న ముక్కను కట్ చేసి దాన్ని నీటిలో కలపాలి. ఆ నీరు గులాబీ రంగులోకి మారుతుందో లేదో చూడాలి. నీరు గులాబీ రంగులోకి మారితే అది రసాయన పుచ్చకాయ అని గుర్తించవచ్చు. ఒకవేళ ఆ పండు అనేది గులాబీ రంగులోకి మారకపోతే ఏ విధమైన కృత్రిమ రంగు కలపలేదని అర్థం చేసుకోవాలి. ఇంకా మనం కొనేటప్పుడు అక్కడ నీళ్ళు ఎలా ఉంటాయి అనే ప్రశ్న చాలా మందిలో ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే పుచ్చకాయ చిన్న ముక్కను కట్ చేయమని చెప్పేసి దాన్ని ఒక టిష్యూ పేపర్తో నొక్కి చూడాలి. కాగితం ఎర్రగా మారితే అది కల్తీ పుచ్చకాయ అనేది అర్థం చేసుకోవచ్చు. ఆ రంగు రావడానికి ఇంజెక్ట్ చేసిన పుచ్చకాయ తినడం వల్ల ఫుడ్ పాయిజనింగ్ వంటి సమస్యలు వస్తాయి. వాంతులు, విరోచనాలు వంటి సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇది క్రియను ప్రభావితం చేస్తుంది. కల్తీ పుచ్చకాయ తినడం వలన జీర్ణక్రియపై ప్రతికూలమైన ప్రభావాలు ఏర్పడతాయి. అంటే ఎక్కువగా ఆకలిగా అనిపించకపోవడం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. పుచ్చకాయ తిన్న తర్వాత అలసట, రంగు కలిపిన పుచ్చకాయలు తినడం వల్ల వస్తాయి. ఇంకా కిడ్నీస్పై కూడా ప్రభావం చూపిస్తాయి. అందువల్ల ఇంజెక్ట్ చేసిన పుచ్చకాయలను గుర్తించి వాటిని కొనక విషయం ఏంటంటే పుచ్చకాయలు దాదాపు 90% నీరుతో నిండి ఉంటుంది. దీనివల్ల శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుతుంది. ఇంకా పుచ్చకాయలో vitamin A, B complex, C, potassium వంటి చర్మ పోషణకు ఉపయోగపడే విటమిన్స్ అనేవి చాలా ఉన్నాయి. పుచ్చకాయలోని లైకోపిస్, బీటా కెరోటిన్ వంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఎండలో ఉంచితే లైకోపిస్, సిట్రులిన్, వైటమిన్ ఏ ఇంకా వైటమిన్ సి పరిమాణం తగ్గిపోతుంది. అలాగే కట్ చేసిన పుచ్చకాయను ఫ్రిడ్జ్లో ఉంచడం వలన అది ఇన్ఫెక్షన్ బారిన పడే అవకాశాలు ఉంటుంది. పుచ్చకాయని రిఫ్రిజిరేటర్లో ఉంచడం వలన చక్కెర పరిమాణం అనేది పెరుగుతుంది. దీనివల్ల ఇన్ఫెక్షన్ వచ్చే అది ఫుడ్ పాయిజనింగ్ అయ్యే ప్రమాదం కూడా ఎక్కువగా ఉంటుంది. దానిలో ఉంచే పోషక విలువలు తగ్గిపోతాయి. ఇలా పుచ్చకాయను ఫ్రిడ్జ్లో ఉంచడం, దాని తర్వాత తినడం వలన దగ్గు, జలుబు వంటివి వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. చిన్న చిన్న టిప్స్. ఈ విధంగా హెల్త్ అండ్ బ్యూటీకి సంబంధించిన మరికొన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే please follow Eye TV Entertainments. Thank you for watching this video.